బహిష్కరించాలి దేశం దేశం నుంచి రాకేష్ కిషోర్ వెంటనే.
పెట్టాలి దేశద్రోహం కేసు రాకేష్ కిషోర్ పైన వెంటనే.
శిక్షించాలి సీజేపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ను వెంటనే. శిక్షించాలి. సీజేపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ను వెంటనే స్పందించాలి.
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ భారత వ్యవస్థ అంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద న్యాయ వ్యవస్థనే మన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ. ఆ సుప్రీంకోర్టుకు ముఖ్యులుగా ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నటువంటి బిఆర్ గవాయ్ గారు ఒక దళితుడనే నెపంతో, ఆయన ఒక దళితుడు ఈ దేశంలో ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిగా ప్రధాన న్యాయమూర్తిగా కావడం అనేది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ధర్మం పేరు మీద దోసుక తిని వివిధ రకాల ధర్మాల పేర్లు చెప్పి దళితులను ఎదగనీయకుండా ఓర్వలేకుండా ఇన్ని రోజులుగా అనాదిగా జరుగుతున్న క్రమం క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళితుడు ఒక దళితుడు ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వెళ్లే విధంగా ఈ చట్టాలను ఫ్రేమ్ చేసినటువంటి విషయం, ఆ చట్టాల ఫలితమే ఇవాళ ఒక దళితుడు ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు. ఇది ప్రపంచం మొత్తం గమనిస్తుంది. ప్రపంచం ముందులో ఒక దళితునికి అవమానం చేసే విధంగా ఈ విధంగా కుట్ర చేసి ఖజురహోకు సంబంధించిన ఆర్కియాలజీ సెంటర్ కు సంబంధించిన ఇష్యూ సుప్రీంకోర్టుకు సంబంధించింది కాదు. అయినప్పటికీ సుప్రీంకోర్టులో పిల్లు వేయించి ఈయనను అవమానించాలనే ఒక హిడెన్ ఎజెండా తోటి ఆ కుట్రతోటి అక్కడ పిల్లు వేయిస్తారు. అక్కడ పిల్లు వేయించి ఆయన పైన ఈ ఈ విధంగా బూటు విసిరే ప్రయత్నం చేసినటువంటి న్యాయవాది ఎవరైతున్నారో రాకేష్ కిషోర్, వారిని ఈ ఘటనను మేము పార్లమెంటు మీద అఫ్జల్ గురు ఏ విధంగా దాడి చేస్తున్నాడో అదే విధంగా ఆ దాడిలాగా గుర్తించి వారిని దేశద్రోహం కేసు పెట్టి ఈ దేశాన్ని తరిమేయాలి, లేదంటే కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి వానికి ఉరి ఉరి శిక్ష విధించాక ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీయాలి. ఇన్ని రోజులు అవుతుంది, కనీసం ఈ రాష్ట్రంలో ఉండే ప్రధాన పార్టీలు, అధికారంలో ఉండే పార్టీలు ఇంతవరకు కూడా కనీసం కూడా ఒక రెస్పాన్స్ లేదు, ఒక మాట కూడా మాట్లాడట్లేదు. అంటే మీకు లేదా ఈ చట్టాల పైన గౌరవం, మీకు లేదా ప్రజాస్వామ్యం పైన గౌరవం? అంటే మీరు అవలంబిస్తున్న ఇక్కడి వరకు రాజరిక వ్యవస్థ నుంచి ఇక్కడ వరకు ఇలాంటి పదవులు అనుభవిస్తున్నారు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ ప్రజాస్వామ్య ఫలితాలే మీరు ఇవాళ ముఖ్యమంత్రులు అయినరు, ప్రధానమంత్రులు అయినరు, ఈ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఉన్నత పదవులు అనుభవిస్తున్నారు. ఇంకో విషయం చెప్తున్నాం, ఈ డెబ్బై ఏళ్ళ ఈ వందల సంవత్సరాలుగా ఈ దేశంలో న్యాయానికి నోచుకోలేని మేము అన్యాయం జరిగినప్పుడల్లా ఎవరి మీద ఎదురు తిరిగినామా? న్యాయం జరగలేదని చెప్పేసి బూటు విసిరే ప్రయత్నం చేశారు. మరి కింది లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మాకు ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు ఈ దేశంలో. మేము ఒకవేళ మేము ఈ బూట్లు చెప్పులు విసిరితే ఉంటాయా ఈ న్యాయస్థానాలు? ఈ వ్యవస్థలు ఉంటాయా మేము బూట్లు విసిరితే? ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు స్పందించి కఠినంగా వాడిపైన ఎవడైతున్నాడో ఆ ఆ న్యాయవాది పైన కఠినమైన శిక్షలు ఉన్నాయి ఈ దేశంలో. ఆ శిక్షలను అమలు చేసి వాడిని అరెస్ట్ చేసి ఉరి శిక్ష తీసే విధంగా మీరు అమలు చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత ఒక గొంతుక, నిజంగా ఆయన గొంతు ఆయన గొంతు విప్పేంత వరకు ఏ ప్రజాస్వామ్యవాది కూడా ఇక్కడ నోరు కూడా మెదపలేరు. మీరు మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా ఈ ప్రజాస్వామ్య ఫలితాలను. కింద వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే ప్రధాన న్యాయమూర్తి, ప్రధానమంత్రి దాకా ఒక బీసీ ప్రధానమంత్రి అయ్యిందంటే అది రాజ్యాంగ స్ఫూర్తి కాదా? అది ప్రజాస్వామ్య స్ఫూర్తి కాదా? ఈ దేశంలో అంబేద్కర్ చట్టాలు చేసినటువంటి ఆ చట్టాల ఫలితం కాదా అవి? ఇవి అనుభవించుకుంటా దళితుడైనందుకు ప్రధాన న్యాయమూర్తిగా ఉండడం ఓర్చుకోలేని ఈ ఈ విధమైనటువంటి కుట్రలు చేస్తే కూడా ఒక్కరు కూడా ప్రజాస్వామ్యవాదులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, వ్యాపారం ఈ దేశంలో అనుకూలంగా వ్యాపారం చేసుకునే వెసులుబాటు కల్పించింది రాజ్యాంగం కాదా? ప్రజాస్వామ్యం కాదా? ఈ న్యాయ వ్యవస్థ కాదా? మీరెందుకు నోరు మెదుపుతలేరు? మీ ఇంటికి వస్తే కదా బూటు, మీ నెత్తి మీద బూటు పడితే కదా మీరు రెస్పాన్స్ కారు. ఇంత అన్యాయం ఉంటుందా ప్రపంచంలో ఎక్కడైనా? ఇదా మీరు ఈ దళిత సమాజానికి ఎక్కువ మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి దళిత పీడిత వర్గాలకు ఉన్నత స్థానంలో పదవులు వస్తే కూడా ఓర్చుకోలేని గుణము ఇంకా ఎన్ని రోజులు ఖబర్దార్ అని చెప్పేసి తిరగబడే రోజులు వస్తాయి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని తెచ్చుకున్నాం రాజరిక వ్యవస్థ నుంచి, ముందుకే పోతాం తప్ప వెనక్కి పోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మాకు న్యాయం దక్కాల్సిన న్యాయం ఖచ్చితంగా దక్కించుకుంటామని చెప్పేసి తెలియ హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ సమస్య పైన ఎంఆర్పీఎస్ జాతీయ వ్యాప్తిగా దేశవ్యాప్తంగా నిరసనలు చేసి వారిని అరెస్ట్ చేసే విధంగా మేము పోరాటం ఆపమని చెప్పేసి తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అరెస్ట్ చేయాలి రాకేష్ కిషోర్ న్యాయవాదిని వెంటనే, పెట్టాలి దేశద్రోహం రాకేష్ కిషోర్ పైన వెంటనే.
ఖబర్దార్ రాకేష్ గుండా, ఖబర్దార్ రాకేష్ గుండా.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్.